హాయ్ అండి, నేను మీ kakinada kumari.
అలాగే వెళ్ళిపోదాం.
ఈరోజు మేము జగన్నాథపురం మరిడమ్మ తల్లి గుడికి వెళ్ళామండి. అక్కడ మా వారు చిన్నప్పటి నుంచి ఉన్న గుడిని తీసి పెద్దగా కట్టారు. మొన్నంతా మంచిగా జాతర చేశారు. చాలా పెద్ద గుడి కట్టారండి. అది ఆ రోజు నాకు జాతర టైంలో వెళ్ళడం కుదరక ఇప్పుడు ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొచ్చాం. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగా కట్టారు. విగ్రహం కూడా చాలా పెద్ద విగ్రహం పెట్టారండి. అమ్మవారు మనం కాండ్రకోట నూకాలమ్మ తల్లి ఆ విగ్రహాలు ఎంత ఉంటాయి అంత పెద్దది కట్టారన్నమాట. ఈరోజైతే అమ్మని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుని చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా సంతోషంగా అనిపించింది అన్నమాట. మా వారికి చిన్నప్పటి విశేషాలన్నీ గుర్తొచ్చేసాయి అక్కడికి వెళ్ళేసరికి. ఇక్కడ చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అది అంటూ చాలా బాగా చెప్పారు. చూడండి చాలా పెద్ద విగ్రహం కట్టారు. నేను చెప్పినట్టు కాండ్రకోట నూకాలమ్మ తల్లి గుడి కూడా అలాగే ఉంటుంది. ఓకేనా, బాయ్.